మనందరం వినే ఉంటాము డిజిటల్ అరెస్ట్. ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో ఫోన్ చేసి మీ పైన అట్లా మారద్రవ్యాలు ఇది ఉంది, కోర్టులో అరెస్ట్ వారెంట్ వచ్చింది, మీరు డిజిటల్ అరెస్ట్, మీరు అరెస్ట్ అయిపోయినారు, మీరు అదే రూమ్లో కూర్చోండి, పక్క కదలకండి, ఎవరికి ఫోన్ చేయకూడదు, చెప్పినట్టు లేకపోతేనా మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి ఈ రోజుల్లో అట్లాంటివి జరుగుతున్నాయట. అయితే ఇది కోల్కతాలో జరిగినటువంటి ఒక కేసు. ఒక పెద్ద ఆయన ఒక రిటైర్డ్ పర్సన్ నుంచి ఒక కోటి రూపాయల డబ్బును గుంజారనమాట. గుంజితే వాళ్ళు ఏం చేసినారు, తర్వాత రియలైజ్ అయినాడు ఇది మోసం అని. వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసి టోటల్గా తొమ్మిది మంది పనిచేశారు. ఏమే ఏ సెక్షన్లు three one six two, three one seven four, three one eight four, three nineteen two, three thirty six three, three thirty eight, three forty two, three fifty one two, three fifty three fifty three, three fifty five, three fifty three bracket five, sixty one two of Indian Penal Code and section sixty six of the Information Technology Act కింద ఇవి కేసు రిజిస్టర్ చేశారు. ఈ ఈ కేసును కోర్టు, కళ్యాణి కోర్టు, వెస్ట్ బెంగాల్లో కోర్టు వాళ్ళు డీల్ చేసి వాళ్ళకు within eight months special court, special track courts ఉంటాయి కదా, స్పె స్పీడీ కోర్సు స్పీడీ కోర్సు పెట్టి వితిన్ ఎయిట్ మంత్స్లో కేసు అంతా విచారించేసి వాళ్ళ తొమ్మిది మందికి లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇచ్చేశారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ ప్రజల్లో ద దడబుట్టిచ్చేసాయి అనమాట. చాలా ఇబ్బంది పెట్టేటువంటి వ్యవహారం చేశారు. కాబట్టి అందుకే చాలా స్పీడ్గా ఇచ్చి ఒక ఇది ఉండాలా, ఒక భయం అనేది ఉండాలని చెప్పి వెంటనే కోర్టు ట్రయల్స్ అన్ని కంప్లీట్ చేసేసి లైఫ్ ఇంప్రిజ్మెంట్ ఇచ్చింది అనమాట.